ఉంటుండే నాకు నేను చేసుకుంటే ఉంటుండే. మళ్ళీ అది కాక మళ్ళీ నిన్న పొలం పోయి వచ్చి అంటే ఇవాళ ఏంది పనికిరావా?
పాలు పాలు తోడు పెట్టుకోవాలి, వేడిగా ఉండి ఏనాడు పెట్టా?
అదే అందుకే అందుకే అడుగుతున్నా.
నీళ్ళల్లో పెట్టా.
కొంచెం అవతల పెట్టుకోండి.
ఏంది పాలా? వస్తున్నాలే, నేను వస్తున్నా. బాగా వేడెక్కినాయి, ఆడ పెట్టి నేను ఇది చేసేది అయిపోయింది, తోడేస్తా. పగలంతా అక్కడ ఇక్కడ అన్ని చేసేది కలిసిపోయినట్టు నీకు నిద్ర మెలకు అట్లా.
ఇవాళ కాసిన వస్తే పోసుకొచ్చా రమ్ముల్లో మంచినీళ్ళు. ఈ వాడుతులే నువ్వు గొడ్లు ఉతుకొచ్చేదానికి ఇక్కడే ఇంకా కాసిన చాలకపోతే వేసి పెడతా. వీటితో నేను చేస్తే చెట్లకి నీళ్ళు ఉంటుంది అసలు శ్రావణి, పెద్ద బాధ అవుతుంది.
అంకుల్ పని పోయిందా? అంకుల్ పని పోయిందా?
వెళ్ళాడు. వీడియోలో నేనున్నా పడతా, నీ మొఖం సరిగ్గా కనపట్లా. ఏముంది ముఖం పడితే ఏమైద్ది? నువ్వు మరీ దాచుకుంటావు, నువ్వు బాగుంటావు మనిషి కూడా పాత చీర కట్టుకొచ్చిన. మేము పుటక తక్కువ ఏమన్నా? నిమ్మకాయలు పండగకి అందరు వచ్చి తీసుకెళ్తున్నారు, అందుకే
రాత్రి మాకు 9:30 అప్పుడు మజ్జిగ పోసుకొని నిమ్మకాయ పిండి మా అంటే
వేడి చేసిందేమో.
అప్పుడు పిండి 2 రోజుల నుంచి 2 రోజులు నైట్ పూట తాగుతుంది.
పూజ చేసుకోవడానికి
సెలవులు ఇచ్చారు కాబట్టి ఉదయాన్నే వస్తారు.
ఉదయం వచ్చినా మొత్తం ఒకటి ఆలయం అనుకుంటే మొత్తం చేసుకుని ఉంటారు. అటు కాకుండా తొందరగా దీపారాధన చేసుకోవడానికి అలా ఏం చేసి ఇంకెందుకు డిస్టర్బ్ చేసింది. మళ్ళీ చిన్న నుంచి కడిగించుకుంటా నేను కళ్ళు మూసుకోవాలి. ఆంటీకి ఇంటికి వచ్చి ఇద్దరు గొడ్లు తీసుకెళ్ళడానికి వస్తుంది. నేను ఇప్పుడు ఇల్లు చేసుకుని పూజ చేసుకుంటాను. పొద్దున్నే మంచాల కాడ కూడా పెట్టుకుంటారు వీళ్ళు. అంత స్తంభాలు యువతలు పెడితే నేను అంటే కొంచెం జరుపుకోవా అంటే అనవసరంగా మాట్లాడిపోతాను. ఇంకా జరిపి తీసుకోవచ్చు సంతోషంగా అనుకుంటాను. ఎప్పుడు ఎవరో ఒకరు పెట్టుకోవాలి.
ఉన్నాడా నాకు?
మాటలు ఇంట్లో.
డబ్బులు అడిగి ఇప్పించుకోవడానికి.
లక్ష అయిందిగా, నెల అయిందిగా అంటున్నా. ఇప్పుడు ఆమె బట్టలు ఉతికిపోవాలా?
ఎవరి?
వాళ్ళే బ్యాంకాలు.
ఇంటికాడే ఉంది ఇప్పుడు.
మరి వచ్చి ఉతుక్కోకూడదు అంటే మరి తెల్లారిపాటికి వచ్చి 2 రోజులు కూడా లోపల ఉండమంటది ఇందాక కూడా.
ట్రాక్టర్ 3 రోజులు.
మరి ఇప్పుడు వచ్చి ఉతికిపోకూడదు ఇంటికాడ ఉంటే.
ఏమో మరి. నువ్వు వస్తానన్నావు అంటున్నా అంటే నేను నిన్న మీ అందరి ఉతికేసి ఇంటికి పోయినా. ఇంటికి పోయి ఇంకా మంచినీళ్ళు తాగి కాసేపు అడ్డమన్నా పడదాము అనని పోతున్నా. నాకు ఎదురై వస్తున్నాడు ఇంకా మా బాబాయ్. రామ్మ వాళ్ళ బిందేసి వద్దాము, 3 టబ్బులు పెట్టినరట గుడ్డలు.
ఎవరు?
చెట్టు కాదు అంటోళ్ళే.
ఆహా.
ఒక టబ్బుకు 2 బకెట్లా పెట్టున్నారు. రామ్మ పోయి ఉతికేసి వద్దాము, నేను ఒక్కరినైతే లేట్ అవుతుందంటే
అంట్లు కడుగుతుందండి మా Sravani. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోయి అన్నీ ఉతికేసి వచ్చేసరికి 12 అయింది.
అయిద్ది, అందులో ఎండ మండిపోతుంది.
అబ్బో నేను ఎండాకాలం కూడా ఇంత ఎండలు ఎత్తుండవు.
అబ్బో ఎండాకాలం వేసింది ఇట్టా వేయలా. నిన్నైతే గచ్చు కూడా గాలిపోతుంది. సాయంత్రానికి ఒకటే ఉమ్మదం, చీరాకు చీదర అట్టుంటుంది. ఇప్పుడల్లా అక్కర్లేదంటలే జనానికి కూడా వర్షం. అందరు పైర్లు గింజలు వేసుకుంటున్నారుగా. మొలిసినాక 10 రోజులు పోయినాక ఏమన్నా దీపావళి నాటికి మళ్ళీ ఎట్టయినా పడుద్ది వర్షం. దీపావళి తప్పకుండా పడుద్ది ముసురు. దీపావళి పోయిందంటే నాగుల చవితి.
లేకపోతే ఉన్నాయి కొద్దిగా ఎత్తి పెట్టి ఇద్దామని. దాని నిండా ఉన్నాయా నీళ్ళు శ్రావణి? చూడు, బట్టలు సరిపోదు.
ఓ బకెట్ ఉంది.
తిప్పుదాం. కట్టేసినట్టు ఒకరు వస్తేనే. మళ్ళీ అమ్మటనేమో వేయకూడదు మోటార్. నీళ్ళు వేయగానే అమ్మట వేయకూడదు, మళ్ళీ నీళ్ళు చాలా కొద్ది కొద్ది బాగా. కడవలో కూడా పోసుకోవచ్చులే. ఇది వచ్చి తినేస్తాను ఇక్కడ అడ్డం లేకుండా కూడా బాగానే ఉంటుంది. మధ్యలో మరీ పెరుగుతుంది, ఆపేసేది సరిపోతాయిగా.
ఆ? ఏమైంది? అది బాగు చేయించుకుంటే పోయిద్ది ఇక ఎమ్మటే. లేకపోతే ఇక ఎవరు వేసినట్టే పోతున్నాయి అయితే. ఆ రాత్రి నువ్వు అడిగావు చూడు, నేను కూడా ఇక్కడే కూర్చుని ఉన్నాడు వినపడుతుంది. ఏంటంటే పంపు మన కట్టేసే ఉందిగా అంటే కట్టేసే ఉంది అన్నాడు. ఇక్కడ పోతే నాకు మోత వస్తుంది. అది లీక్ అయితే ఇక అక్కడే పోతా ఉంటాయి. ఆ? ఆ, అదే అదే, నాకు కూడా సౌండ్ వస్తుంది, దనా దనా సౌండ్ వస్తుంది నీళ్ళు కొద్దిగా పోయినా. ఏందో వ్యవహారం పాట ఉంది. పొద్దున్న లేచిపోయి గ్రూపులు. ఈ కప్పులు మొన్న ఈ మధ్య వేరే వాళ్ళు ఇచ్చారు గిఫ్ట్గా, అర డజన్ కప్పులు. ఏదైనా ఫంక్షన్లు జరిగితే అట్లా ఇస్తున్నారు అనమాట ఇప్పుడు.
నిన్న మా బాబాయ్ కూడా అంటూ పోయి ఆ కమ్మల కాడ రెండు మూడు గిన్నెలు, రెండు గిన్నెలు తెచ్చుకున్నాను. ఒకటి బాబాయ్.
రెండు ఎందుకు తెచ్చారు మరి? ఒకటేగా ఇచ్చేది ఎవరైనా.
ఆయనతో పాటు ఒక ఆయన పోతాడులే, వాళ్ళ మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్.
ఆ,
ఆయన చేస్తా పోడు అంతే.
ఆహా.
ఆయన కూడా
ఇవన్నీ గరిట్లు, ఇవన్నీ గరిట్లు అనమాట.
గ్యాస్ మంట మీద కూడా ఇదివరకు కాలే కాదు, ఏందో ఎర్రమంట వస్తుంది ఒక్కోసారి. ఎర్రమంట వచ్చి మాడుతున్నాయి అడుగున. నేను కొద్దిగా అటు శుభ్రతకి అటు పెడతాను. ఆ గుడ్డలు జాడించడానికి వచ్చినప్పుడు చివర్లో అటు ఇటు జాడించవచ్చు.
ఇటు ఇంటికి పోసి కడుగు, దీంట్లో వేసాను.
జాడికి నీళ్ళు పోస్తుందా ఆంటీ? జాడికి పోస్తే ఎడన్నా
అప్పుడు పోస్తావా? ఇదిగో ఇక్కడ ఈ పాచి ఇప్పుడు అటు చూపిస్తాను, పాచి పట్టిందా? కొద్దిగా బీచింగ్ ఎత్తే కానీ వదలదేమో.
పోదు, యాసిడ్ అయినా.
బీచింగ్ ఉంటే పోతులే, బీచింగ్ ఉంటే చల్లుతా దానికి ఎండదామని బాగా ఎండితే. అక్కడ రుద్దు, అక్కడ రుద్దు, వద్దు చీపుతూ ఆడంతా పాచి పెట్టింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.